హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను చాలా ఈజీగా సింపుల్గా మైసూర్ పాక్ని ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కప్పున్నర ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలండి. ఇక్కడ సగం ఆయిల్ సగం నెయ్యినైనా వేసుకోవచ్చు. నేనైతే మైసూర్ పాక్ మొత్తం కూడా ఆయిల్ తోటే చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ని పక్కన స్టవ్ మీద పెట్టేసి హీట్ చేసుకుందామండి. ఇప్పుడు ఇదే స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి కప్పున్నర షుగర్ వేసుకొని పావు కప్పు వాటర్ వేసుకొని మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఈ మైసూర్ పాక్ కోసం అన్నీ కూడా ఒకే కప్పుతో కొలతలతో తీసుకోవాలండి. అప్పుడే మైసూర్ పాక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇప్పుడు పాకం అన్నది చెక్ చేసుకుందామండి. మనం వేళ్ళ మధ్యలోకి కొంచెం పాకాన్ని తీసుకుంటే మనకి వేళ్ళన్నవి ఈ విధంగా స్టిక్కీగా అతికినట్టుగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కప్పు శనగపిండి వేసుకున్నాను. ఇది ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి. శనగపిండి మొత్తం కూడా పాకంలో ఒక 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి.
ఇక్కడ నేను కలర్ కోసమని కొద్దిగా పసుపు వేసుకున్నానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్లేదు. ఇప్పుడు ఇందులోకి మనకు ఆయిల్ అన్నది వేడైపోయిందండి. ఇప్పుడు ఈ విధంగా ఒక లోతు గరిటె తీసుకొని ఒక గరిటెడు ఆయిల్ ఇందులో వేసుకుంటూ కలుపుకుంటూ మైసూర్ పాక్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఆయిల్ అన్నది బాగా వేడిగా ఉండాలి. ఈ విధంగా ఆయిల్ని వేసుకొని కలుపుకుంటూ మైసూర్ పాక్ని ప్రిపేర్ చేసుకోవాలి. మనం వేసుకున్న ఆయిల్ అన్నది మైసూర్ పాకు అబ్జర్వ్ చేసుకున్న కొద్దీ మనం వేడి ఆయిల్ వేసుకుంటూ చేసుకోవాలండి. ఈ విధంగా వేడి వేడి ఆయిల్ని వేసుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలి. మనకి పక్కన స్టవ్ మీద ఆయిల్ అన్నది హీట్ అవుతూనే ఉండాలండి. మనం వేడి ఆయిల్ వేసుకుంటూనే మైసూర్ పాక్ అన్నది మనకి గుల్లగా వస్తుంది. చూడండి, ఈ విధంగా వేడి వేడి ఆయిల్ని వేసుకుంటూ కలుపుకుంటూ చేసుకోవాలి. మనం స్టవ్ని కూడా మీడియంలోనే పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. మనకి ఇక్కడ ఆయిల్ అన్నది మైసూర్ పాక్ రెడీ అయిపోయినట్టయితే మనకి ఆయిల్ అన్నది మైసూర్ పాక్ పైకి తేలుతుందండి. ఇంకా ఆయిల్ వేసుకోవడం మానేయాలి. చూడండి, ఇక్కడ ఆయిల్ అన్నది అబ్జర్వ్ చేసుకోవట్లేదు మైసూర్ పాక్ అన్నది.
ఇప్పుడు మనకి మైసూర్ పాక్ రెడీ అయిపోయిందండి. దీన్ని ఆయిల్ రాసుకున్న ఒక బౌల్లోకి వేసేసుకొని మనం కొంచెం దీన్ని స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం నైఫ్ తోటి పీసుల్లా కట్ చేసుకోవాలండి. కంప్లీట్గా చల్లగయ్యాక గట్టి పడిపోతుంది కాబట్టి కట్ చేసుకోవడానికి రాదు. ఈ విధంగా నాకు ఇక్కడ మొత్తం కూడా చల్లబడిపోయింది. నేను ఒక ట్రేలో నుంచి ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను.
మనకి టేస్టీ మైసూర్ పాక్ అన్నది రెడీ అయిపోయిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.